Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. తెలంగాణ హైదరాబాద్ బాలానగర్లో డెలివరీ పోతున్నటువంటి 3 seater, 2 seater sofa cum bed corner అనేది మీకు నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది హైదరాబాద్లో డెలివరీ ఇచ్చిన తర్వాత కొంత వాళ్ళ యొక్క హాల్ని బట్టి, హోమ్ థియేటర్, బెడ్రూమ్ని బట్టి ఫర్నిచర్ అనేది చేయబోతున్నాం. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. హయాత్ నగర్ రోడ్ నెంబర్ 1 వినాయక్ నగర్ కాలనీలో మా యొక్క బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్లో 3 డేస్ హైదరాబాద్ బ్రాంచ్లో నేను కస్టమర్స్కి అందుబాటులో ఉంటాను. Any enquiry call me. First ఒకసారి కనుక గమనిస్తే ఈ యొక్క 3 సీటర్, ఈ 3 సీటర్ కార్నర్, ఈ యొక్క 2 సీటర్, ఈ 2 సీటర్ సోఫా కమ్ బెడ్ అనేది కస్టమర్ కస్టమైజ్గా కోరుకోవడం వల్ల చేయడం జరిగింది. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా కస్టమైజ్గా కావాలంటే మాకు కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించడం జరుగుతుంది. ఈ యొక్క 3 సీటర్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. మరియు దాంతోపాటు అటాచ్డ్ హ్యాండిల్లో స్టోరేజ్ ఆప్షన్ అనేది మరియు కప్ హోల్డర్ అనేది ఈ మధ్యలో కస్టమర్స్ ఎక్కువ మంది కస్టమైజ్గా కోరుకుంటున్నారు. ఇదిగోండి, ఇందులో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఇందులో ఏదైనా చిన్న చిన్న వస్తువులు ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. దాంతోపాటు కప్ హోల్డర్. వెనకాల చూస్తే కనుక హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకొని కంఫర్టబుల్గా తలాంచుకొని కూర్చోవచ్చు. మెడ నొప్పి రాకుండా ఉంటుంది. ఈ 2 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. ఇది ఓపెన్ చేసుకొని కాలు చాపుకొని టీవీ చూడొచ్చు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇందులో 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కాలు చాపుకొని కూర్చోవచ్చు, టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, పేపర్ చదువుకుని హ్యాపీగా ఉంటే కంఫర్టబుల్గా తల ఆంచుకొని కూర్చోవచ్చు. మరి దాంతోపాటు ఇందులో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. నేను చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవచ్చు. మరి దాంతోపాటు కప్ హోల్డర్. ఈ అడ్రస్ని ఇట్లా నేను మళ్ళీ వెనక్కి మళ్ళీ కూడా క్లోజ్ చేస్తున్నాను. ఆప్షన్ని క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేయడమే Nooruddin Furniture Works and Interiors యొక్క ప్రత్యేకత. Thank you.